హాయ్ అండి. స్కూల్లో కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ కోసం మా చిన్ని కృష్ణుని అయితే ఇలా రెడీ చేస్తున్నాను. ఫస్ట్ పారాణి అయితే పెట్టేశాను అనమాట. పంచ ఆల్రెడీ ఇంట్లో ఉంది కాబట్టి అది వేసేసాను, లేదంటే చున్నీని పంచగా కూడా వేసుకోవచ్చు. కృష్ణుడికి ఎన్ని పూసల దండలు కానీ ఏవైనా సరే అలంకారానికి ఎన్ని దండలు ఉంటే అంత లుక్ బాగుంటుంది కాబట్టి నా దగ్గర ఉన్న దండలన్నీ కూడా వేస్తున్నాను. తర్వాత చేతికి గాజులు వేసాను. ముందు రోజే కాళ్ళకి పట్టీలు కూడా పెట్టాను. ఇంకా ఇక్కడ నెయిల్ పాలిష్ వేస్తున్నాను. కృష్ణాష్టమికి పిల్లల్ని ఇట్లా కృష్ణుడిలాగా రెడీ చేయడం నాకైతే చాలా చాలా ఇష్టం అనమాట. మా పాప పుట్టినప్పటి దగ్గర నుంచి రెడీ చేస్తున్నాను. తనని కూడా కొన్ని సంవత్సరాలు రెడీ చేశాను. ఇంకా తను పెద్దదైపోయింది కదా, బాబు వచ్చాడు కాబట్టి ఇప్పుడు మా బాబుని రెడీ చేస్తున్నాను అనమాట. ఇక్కడ చెవులు హ్యాంగింగ్. మా పాప పుట్టినప్పటి నుంచి మా పాపని కృష్ణుడిలాగా రెడీ చేశాను. ఇప్పుడు మా బాబుని రెడీ చేస్తున్నాను. కానీ నాకు ఒక కోరిక మాత్రం తీరలేదు, పిల్లలతో యశోదలాగా రెడీ అయ్యి ఫొటోస్ దిగాలి అని. ఇప్పుడు ఎప్పుడైనా సరే వాళ్ళని రెడీ చేయడంతోనే నాకు టైం సరిపోతుంది అనమాట. వాళ్ళని రెడీ చేశాక ఇక ఏం రెడీ అవుతాంలే అనిపిస్తుంది. వాళ్ళని రెడీ చేసి మా కృష్ణుడు బాగున్నాడు అని మురిసిపోతే ఇంకా వాళ్ళని ఫోటోలు వీడియోస్ తీసి ఇంక లాస్ట్లో ఫైనల్గా ఒక సెల్ఫీ ఫోటో అయితే దిగి అంతటితో అయిపోతుంది అనమాట మా కృష్ణాష్టమి. పిల్లలు పెద్ద అయిపోయారనుకోండి, కృష్ణుడి గెటప్ వేయాలనుకున్నా కూడా వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించరు. మనకి కూడా పెద్ద అయ్యారు కదా ఇంకెందుకులే అనిపిస్తుంది. కాబట్టి చిన్నప్పుడే మన ముచ్చట్లంతా ఇట్లాగా తీర్చుకోవాలన్నమాట. చూసారు కదా మా చిన్ని కన్నయ్యని నేనైతే ఇలా రెడీ చేశాను. మరి మీరు ఎలా రెడీ చేశారు అనేది కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్లో ఫ్లూట్ అయితే లేదు, ఇంక అందుకని ఫ్లూట్ కోసం పేపర్ని రౌండ్గా చేసేసి లేస్ ఉంటే లేసు అంటించేసి ఫ్లూట్ అయితే రెడీ చేసేసాను. ఇంట్లో కిరీటం అయితే లేదు, కిరీటం ముందు రోజు కూడా నేను తయారు చేయలేదు. ఇక అప్పటికప్పుడు ఏం చేయాలా అని అనుకుంటే ఇంకా చున్నీతో ఇలాగా తలపాగలాగా చేద్దామని ఐడియా వచ్చింది. చున్నీని చుట్టి ఇట్లా చేశాను. ఇండిపెండెన్స్ డే కాబట్టి మా కృష్ణయ్యకి దేశ